ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి లేటెస్ట్ అప్డేటు. సో ఈ టీజీపీఎస్సీ నుంచి వచ్చిన ఈ వెబ్ నోట్ని చూద్దాం ఫ్రెండ్స్. మనము రెండు వేల పదిహేడులో వచ్చిన నోటిఫికేషన్ నెంబర్ నలభై ఎనిమిది బై రెండు వేల పదిహేడుకు సంబంధించి ఇది ఫైనల్ సెలక్షన్, అంటే బీట్ ఆఫీసర్ సెలక్షన్ అనేది ఇప్పుడు కన్క్లూడ్ అయిందని చెప్పేసి చెప్పొచ్చు దీని ద్వారా. ఎందుకంటే కోర్టు యొక్క ఆర్డర్ నేపథ్యంలో ఫస్ట్ కొంతమంది జాయిన్ అవ్వడానికి అవకాశం ఇచ్చి ఆ తర్వాత ఈ ఏజెన్సీ ఏరియా సర్టిఫికేట్ల జెన్యున్నెస్ వెరిఫికేషన్ పట్టడానికి చాలా డిస్టిక్లలో, ఏజెన్సీ ఏరియా డిస్టిక్లలో సమయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఏది ఏమైనా కానీ ఈ రోజుతోటి forest beat officer selection process ఆ నోటిఫికేషన్ రెండు వేల పదిహేడులో వచ్చిన నోటిఫికేషన్ అయితే కన్క్లూడ్ అయిందంటే ముగిసింది అని చెప్పొచ్చు. దీంట్లో భాగంగా నెక్స్ట్ ఫర్దర్ సెలక్షన్స్ ఏముండవు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి వెబ్ నోట్ చూస్తున్నాం. అయితే దీని వెబ్ నోట్ కంటే ముందు ఇంకొక పీడిఎఫ్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. దాంట్లో ఏముందనే అంశాన్ని కూడా మరోసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఇది మనకు టీజీపీఎస్సీ ఈరోజు అప్లోడ్ చేసిన మరొక P D F forest beat officer in forest department. So దీనికి సంబంధించి మనకేంటంటే ఏ ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఏజెన్సీ ఏరియా క్యాండిడేట్లో ప్రొవిజనల్లీ సెలెక్టెడ్ లిస్ట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం ఓవరాల్గా చూసుకుంటే ఫ్రెండ్స్, మనకు ఈ రెండు వేల పదిహేడులో వచ్చిన ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ పద్దెనిమిది వందల యాభై ఏడు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ల సెలక్షన్కి సంబంధించి రావడం జరిగింది. అయితే మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకున్న joining, non joining, genuine reports వీటన్నిటిని బేస్ చేసుకొని మనకు ఫైనల్ అయితే సెలక్షన్ లిస్ట్ ఇవ్వడం జరిగింది ఆదిలాబాద్ డిస్టిక్ది. సో ఈ నేపథ్యంలో మనకి ఇక్కడ ఇక్కడ హాల్ టికెట్ నెంబర్స్ కావచ్చు ఆదిలాబాద్ డిస్టిక్లో, ఇవన్నీ మనకైతే చాలా స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు చివరిగా మనం కిందికి వస్తే మనకి ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ అర్థమవుతుంది, లాస్ట్ ప్యాసేజ్లో చూడండి, నోటిఫికేషన్ నెంబర్ నలభై ఎనిమిది బై రెండు వేల పదిహేడు of the forest post of the forest beat officer has been finally concluded. So recruitment process notified. అంటే ఈ నలభై ఎనిమిది నోటిఫికేషన్ నెంబర్ నలభై ఎనిమిదిలో ఏదైతే రిక్రూట్మెంట్ ప్రాసెస్ నోటిఫై చేసి అప్పుడు సెలక్షన్ చేయడం జరిగిందో ఆ ప్రాసెస్ అనేది ఇప్పుడు కన్క్లూడ్ అయిందని చెప్పేసి మనకు సెక్రటరీ టీజీపీఎస్సీ నుంచి పదిహేనో తారీఖు నాడు ఫైనల్ అవుట్పుట్ అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు రాబోయే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ ప్రధానంగా ఉన్న అడ్డంకి అయితే తొలగిపోయింది. ఇక ఆల్రెడీ ప్రతి జిల్లాల వారీగా ఉన్న వేకెన్సీస్, మిగిలిపోయిన వేకెన్సీస్ అన్నింటినీ బేస్ చేసుకుని కలిపి మనకు డాటా అయితే సిద్ధంగా ఉంది. మనకు దాదాపు పదిహేను వందల పోస్టులతోటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ రాబోతా ఉందని మనం స్పష్టంగా చెప్పొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఒక ప్యూర్ మ్యాథ్స్ పేపర్ ఉంటుంది, అదొకటే టఫ్. మిగతా జనరల్ స్టడీస్ పేపర్కి గ్రూప్ టూ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, ఇట్లా ఏ ఎగ్జామ్ చదువుతున్న వారికైనా group paper one general knowledge అనేది అది కామన్గా ఉంటుంది. బట్ మనము అర్థమెటిక్ రీజనింగ్తో పాటు ప్యూర్ మ్యాథ్స్ మీద కూడా చాలా ఫోకస్ చేయాలి. ఎందుకంటే రెండు వేల పదిహేడులో నోటిఫికేషన్లో అప్పుడు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కంటే బీట్ ఆఫీసర్ ఎగ్జామినేషన్ అనేది చాలా టఫ్ ఉండే. అయితే ఇక్కడ అందరికి తెలియని విషయాలు ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అనేది ఇప్పుడు లేదు. అంటే పోస్ట్ ఉంది, బట్ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పోస్ట్ని హండ్రెడ్ పర్సెంట్ ప్రమోషన్ కోటా చేయడం జరిగింది. Only forest beat officer selection అనేది ఇప్పుడు జరుగుతూ ఉంది. సో చాలా వరకు సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారంటే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లో కూడా ఇన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి వీడియోస్ పెడుతున్నారు. అదంతా రాంగ్ ఇన్ఫర్మేషన్. మనకు పదిహేను వందల వరకు దాదాపుగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులతోటి మనకు నోటిఫికేషన్ రాబోతుంది. కాబట్టి కొంచెం ప్యూర్ మ్యాథ్స్ మీద ఫోకస్ చేస్తే సరిపోతుంది. అదేవిధంగా మనము ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ డ్యూటీలు ఏ విధంగా ఉంటాయి, సో శాలరీ ఏ విధంగా ఉంటుంది, ఎలా ప్రిపరేషన్ అవ్వాలి, ప్యూర్ మ్యాథ్స్ ఎలా చదవాలనే అంశాల మీద మనం నెక్స్ట్ వచ్చే ప్రాసెస్లో మనం అయితే వీడియోలు చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోకి నాకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much. జై హింద్.